ప్రజలకు, బీఆర్ఎస్ శ్రేణులకు మాజీ మంత్రి సింగిరెడ్డి Niranjan Reddy శుభాకాంక్షలు తెలియజేశారు. ఉప్పెనలా ప్రజలు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా Niranjan Reddy మాట్లాడుతూ 18 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తి, ఆగ్రహం వెల్లిబుచ్చుతున్నారని ఆయన ఆరోపించారు.
ఆనాడు ఏప్రిల్ 27వ తేదీ 2001న KCR గారి నాయకత్వాన ప్రారంభమైనటువంటి Telangana రాష్ట్రాన్ని సిద్ధించడం కోసం నిర్దేశిత లక్ష్యంతో మొదలైనటువంటి ప్రస్థానం TRS ప్రస్థానం. 14 ఏళ్ల ఉద్యమం తర్వాత దాదాపు 10 ఏళ్ల పరిపాలన తర్వాత ఇప్పుడు రజతోత్సవ వేడుకలకు సిద్ధమవుతున్నది. వేడుకల వేదిక వరంగల్గా లక్షలాది మంది Telangana వ్యాపితంగా అన్ని గ్రామాలు, అన్ని పట్టణాల నుంచి కూడా భారీగా తరలడానికి సన్నద్ధమై ఉన్నారు. చాలా ఉత్సాహంతో ఉన్నారు. మండు టెండల్ని సైతం కాదని స్వచ్ఛందంగా భారీ స్థాయిలో ఈ సభను విజయవంతం చేయడానికి అందరూ కూడా సన్నద్ధమై ఉన్నారు. ఈ సందర్భంగా Telangana ప్రజానీకానికి నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఉద్యమ సంస్థగా ఆవిర్భవించినటువంటి సంస్థ తదనంతర కాలంలో రాజకీయ పార్టీగా రూపాంతరం చెంది, పరిణతి చెంది, లక్ష్యాన్ని సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు పాలనలో భాగంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించి ఈ రాష్ట్రం యొక్క ఖ్యాతిని భారతదేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టింది. ఈరోజు అన్ని ప్రామాణిక సూచికలలో Telangana ఇవాళ టాప్ పొజిషన్లో ఉంది. Telangana 9.5 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్కి అధికారం దక్కినాడు ఈ దేశంలో నంబర్ 1 రాష్ట్రంగా, అన్ని ప్రామాణికతలతో నంబర్ 1 రాష్ట్రంగా మనం తీర్చిదిద్దినాం. దురదృష్టవశాత్తు ఈ ఏడాదిన్నర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా తిరోగమన వైఖరితో, అసమర్థతతో, చాతగానితనంతో, అదేవిధంగా కేవలం ఈర్ష్యా ద్వేషాలతో, రాజకీయ దురుద్దేశాలతో పాలన చేస్తుంది తప్పిస్తే పరిణతి అవగాహనతో రాష్ట్ర ప్రజల యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా లేదా వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేటువంటి విధంగా పనిచేయడంలో ఘోరంగా విఫలమైపోయింది. అందుకే ప్రజలలో ఎనలేనటువంటి అసంతృప్తి, అసహనము, వ్యతిరేకత, వీటన్నింటికి మించి తీవ్రమైనటువంటి ఆగ్రహము, కసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
ఇన్నేళ్ల ప్రజాస్వామ్య దేశంలో బహుశా ఏ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ ఏ కేంద్ర ప్రభుత్వం మీద కానీ ఇదివరకు ఇంత తక్కువ సమయంలో ఇంత తీవ్రమైన ఆగ్రహావేశాలు ప్రజలు మొత్తానికి మొత్తం జనమంతా కూడా ఏకపక్షంగా ఈ భావనను కలిగి ఉండడము లేదా వ్యక్తం చేయడం అనేటువంటిది ఇది మొదటిసారి చూస్తున్నాం. ప్రభుత్వాల మీద కొంత వ్యతిరేకత ఉంటుంది, అసహనం ఉంటుంది, కొద్దిపాటి ప్రజలు ఆగ్రహం వెలిబుస్తారు సందర్భం వచ్చినప్పుడు. కానీ అనునిత్యం వాళ్ళ Telangana రాష్ట్రంలో ఏ వర్గం ప్రజలు కూడా సుఖంగా సంతోషంగా లేకపోగా తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఆగ్రహ ఆవేశాలతో ఏమంటారు వాళ్ళకు ఉండేటువంటి ఆ కసిని ఎట్లా తీర్చుకుందాం అనేటువంటి దానికోసం తహతహలాడుతారు ప్రజలు. అది కాంగ్రెస్ గ్రహిస్తలేదు. ఈ ప్రత్యేక పరిస్థితులలో జరుగుతున్నటువంటి ఈ రజతోత్సవ సభ చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నది. ప్రజలే వాళ్ళ మళ్ళీ KCR రావాలి, KCR కోసం మేము ఎదురు చూస్తున్నాం, KCR వస్తేనే మా కష్టాలు పోతాయని ముక్తకంఠంతో ప్రజలు ఒక నినాదంగా మాట్లాడుతున్నారు. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. సరే, సందర్భం ఏదైనా, పరిస్థితులు ఏవైనా 25 ఏళ్ల ప్రస్థానం అనేటువంటిది చాలా చాలా అమూల్యమైనటువంటిది, చాలా విలువైనటువంటిది. ఈ 25 ఏళ్ల ప్రస్థానంలో ఈ పార్టీ ఈ స్థితిలో ఉండడానికి కారణభూతులైనటువంటి అనేక మంది, కొందరు అమరులైనారు, కొందరు అజేయులైనారు, కొందరు కొద్దిమంది ద్రోహులుగా మారి వెళ్ళిపోయినారు. కానీ Telangana సమాజం తనకు రక్షణ కవచంగా నిలబెట్టుకున్నటువంటి బీఆర్ఎస్ ఒక 25 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ వాళ్ళ మనుగడలో ఉండడం, అది కూడా ప్రజలు ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ఏ కావాలని కోరుకునేటువంటి స్థితిలో ఉండడం అనేటువంటిది మనం తప్పకుండా ఈ విజయాన్ని నమోదు కోసం ఈ విజయోత్సవ సభ ఒక వేదిక అవుతుందని చెప్పి నమ్ముతున్నాం.